నమస్తే, welcome to Y news. నేను పుష్ప. నిబంధనల మేరకు మాత్రమే తాము మద్యం దుకాణాలు వేలంపాటలో పాడుకుని వ్యాపారం చేస్తున్నామని, తమకు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదని రాజమండ్రి వైన్ షాపుల యజమానుల సంఘం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. గత 2 రోజులు మద్యం దుకాణాల్లో గోవా నుంచి తెచ్చిన నకిలీ మద్యం అమ్ముతున్నట్టుగా దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను కేవలం మద్యం వ్యాపారులుగా మాత్రమే చూడాలని, సిండికేట్ అయ్యామని, నకిలీ మద్యం చలామణి చేస్తున్నామని చెప్పడం సరికాదన్నారు. ఎక్కడో తప్పు జరిగితే దాన్ని తమకు ఆపాదించి ఇబ్బంది పడేలా వ్యవహరించడం ఆపాలని డిమాండ్ చేశారు. పర్మిట్ రూమ్ కు ఎక్సైజ్ శాఖకు అవసరమైన సొమ్ము చెల్లించిన తర్వాతనే అనుమతులు వచ్చాయన్నారు. తమకు రాజకీయాలు వద్దని, వ్యాపారులకు రాజకీయాలతో ముడిపెట్టవద్దని సుబ్రహ్మణ్యం కోరారు.
ఒక షాపులో అదనంగా అమ్మిన పర్మిట్ రూమ్ లేకపోయినా మీరు ఆరా తీస్తూ ఉంటారు. అలాగే ఆ వ్యక్తి అసలు ఇక్కడ లేడని చెప్తున్నారు మీరు.
ఎవరండి?
ఎవరైతే ఆడియో లీక్ అయ్యిందో ఎమ్మెల్యే గారిని కూడా ప్రెస్ మీట్ లో అడిగితే ఏమన్నారంటే, ఆయన పిలిపించాము, ప్రెస్ తో మాట్లాడతారు ఆయన, అలాంటిది ఏం జరగలేదు అన్నారు. కానీ వ్యక్తి మీరు లేదని చెప్తున్నారు మీరు.
ఆయన్ని అడగండి, ఆయన్ని అడగండి.
అలాగా సార్, పొలిటికల్ గా రకరకాలుగా ఉంటాయండి.
అలా కాదు
మా షాప్ మీ లైసెన్స్ అయితే మేము సమాధానం చెప్తాం సార్. మా లైసెన్స్ కానప్పుడు నేనేం చెప్పండి?
సార్, ఎక్కడో అలా కాదు.
లేదు సార్, అన్యాయం అండి, అన్యాయం, అన్యాయం, అన్యాయం.
సిండికేట్ ఏం లేదు, 54 షాపులు ఉన్నాయి.
ఎవరి షాపులో వాళ్ళే చేసుకుంటున్నారు.
మరి ఇప్పుడు ఆ వాయిస్ కానీ నిర్ధారణ అయ్యింది అనుకోండి, దానికి సమయం ఏం చెప్తారు? బాధ్యత మీరు
అది
అది మాకు సంబంధం
వహిస్తారా?
మాకు సంబంధం ఏంటి సార్ అది?
లేని విషయం అది.
మరి ఆయన కూడా సిండికేట్ లోనే కదా.
అది అవునో కాదో లేదండి అసలు.
అయ్యో, అసలు సిండికేట్ పదం అవ్వదు సార్, ఎందుకంటే సిండికేట్ లేదండి, సిండికేట్ లేదు సార్,
సిండికేటే లేదు,
సిండికేట్ లేదని మీరు చెప్తున్నారు, నిర్ధారణగా చెప్తున్నారు 10 రూపాయలు పెంచండి అని.
లేదు,
అయితే సార్ 10 రూపాయలు పెంచండి అని
కాదు కాదు, మేము కాదు, ఏం లేదు.
లేదండి, లేదండి. మీరు మీరు మీ ప్రెస్ వారు ఎప్పుడైనా మీరు చెక్ చేసుకోవచ్చు.
మరి మీ
మీరు ఏ టైంలో అయినా మీరు చెక్ చేసిన తర్వాత దొరికితే మేము బాధ్యతలు అండి.
ఎక్సైజ్ రూల్కి అనుగుణంగానే చేస్తున్నాం.
ఎక్సైజ్ రూల్ ప్రకారంగా ఏ రకమైన శిక్ష అయినా మేము అన్నాము.
సరే.
ఇప్పటికి ఇంకో మాట చెప్తున్నాను. 2 సంవత్సరాలు యాక్షన్కి వచ్చారండి. వచ్చిన తర్వాత కొత్తగా గవర్నమెంట్ షాపులు తీసేసి షాపులు వచ్చినాయి కదా అని కొంతమంది వచ్చాక డబ్బులు మిగులుతాయి కదా అని వచ్చాక వేసారు. ఎక్కువ టెండర్లు కూడా వేసారండి. ఒక షాప్కి రాజమండ్రిలో 24 వేసిన అప్లికేషన్లు ఎప్పుడూ చరిత్రలో లేవండి. అయినా పడ్డాయి. పడ్డ తర్వాత గవర్నమెంట్ ఏమైందండి, 20% ఇస్తానని నోటిఫికేషన్ ఇచ్చింది సార్. నోటిఫికేషన్ ఇస్తే దాని మీద కొంచెం ఎక్కువ టెండర్లు పడ్డాయండి. ఎవరి వాళ్ళు వేసుకున్నారు ఆ పార్టీలు.
9 9 తర్వాత.
ముందుగా మా మద్యం వ్యాపారుల అసోసియేషన్ తరఫుని స్వాగతం చెప్తూ, గత 2 రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు, మద్యం వ్యాపారం రాజమండ్రి మద్యం షాపులపైన స్క్రోలింగ్ అవుతాం గత 2 రోజులుగా జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. వచ్చాక ఒకటి, నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నామని, గోవా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి సరుకులు తెస్తున్నామని, 2, స్టేట్ హైవే మీద, నేషనల్ హైవే మీద వైన్ షాపులు పెట్టారని ఈ విధమైన కంప్లైంట్ వస్తుంది.
దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ అనుసరించి నేషనల్ హైవే సిటీ లిమిట్స్లో, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక జీవో ఉండటం వల్ల మేము వైన్ షాపులు అక్కడ పెట్టాం. దయతలిచి ప్రజాప్రతినిధులు ఎవరైతే రకరకాల సోషల్ మీ కామెంట్ చేస్తున్నారో ఒకసారి ఆ రూల్స్ పొజిషన్ చూసి మేము ఏ విధంగా వ్యాపారం చేస్తున్నామో, మాకు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి, అందరితో కలిసిమెలిసి వెళ్తాం. మమ్మల్ని వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలాగో, లేకపోతే బట్టల షాప్ వ్యాపారం ఎలాగో, లేకపోతే కిరాణా షాప్లో అన్నిటికీ ఒక అసోసియేషన్ ఉంటుంది, మద్యం వ్యాపారాలకు అసోసియేషన్ ఉంటుంది. మా దౌర్భాగ్యమో లేకపోతే మా టైం బాగోకో సిండికేట్ అన్న ఒక వర్డ్ వాడుతూ ఉంటారు. సిండికేట్ అన్నది అసలు లేదు. అది ఆ సిండికేట్ అన్న వర్డ్ మద్యం సిండికేట్, మద్యం సిండికేట్ ఏంటి? సిండికేట్ ఏం చేస్తుంది? మీరు అందరూ పాత్రికేయులు, మీ అందరూ కలిసి ఒక వెహికల్